హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి రొటీన్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియోలో నేను గోంగూర చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. గోంగూర చట్నీ నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. అలానే పిల్లలకి మరమరాలతో సింపుల్గా కారం మరమరాలు అయితే ప్రిపేర్ చేశానండి. కొంతమంది అయితే బొరుగులు అంటారు. కారం బొరుగులు నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో షేర్ చేస్తానండి. నేనైతే ఎప్పుడూ చేయలేదు. ఇదైతే రాయలసీమ స్పెషల్ అంట. ఫస్ట్ టైం చేశానండి. పిల్లలు అయితే ఎంత ఇష్టంగా తిన్నారు. మా వారికి కూడా చాలా నచ్చింది. ఉదయమే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకున్నానండి. ముందైతే ఫ్రెష్ అయ్యాను. ఇక్కడ మా వారు మెంతులు అయితే నానబెట్టుకున్నారండి. ప్రతిరోజు కూడా మెంతులు తాగుతూ ఉంటారు. మెంతులు వాటర్ తాగడం వల్ల ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇదైతే సోమవారం రోజు తీసిన బ్లాగ్ అండి. సో ఆ సండే రోజు నైట్ అయితే స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. నైటే క్లీన్ చేయడం వల్ల ఉదయానికంతా చాలా క్లీన్గా ఉంటుంది. నేను ప్రతిరోజు కూడా అంట్లన్నీ క్లీన్ చేసుకుంటాను. అలానే స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటాను. నైటే క్లీన్ చేసుకోవడం వల్ల ఉదయం లేచేసరికి స్టవ్ స్టవ్ మొత్తం క్లీన్గా ఉంటుంది. వంట కూడా చేయాలనిపిస్తుందండి. అదే క్లీన్గా లేదనుకోండి అసలు వంట క్లీన్ చేయడానికే ఒక గంట పడుతుంది. అలానే వంట కూడా చేయాలనిపించదు. ఈరోజు నేనైతే సొరకాయ పులుసు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అలానే గోంగూర చట్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. మా వారైతే గోంగూర తీసుకొచ్చారు. గోంగూరను అయితే ఒలిచామండి. ఒక రెండు కట్టలు అయితే నిల్వ పచ్చడి అయితే చేశాను. అలానే ఈ రోజుకి సరిపడా ఎండుమిరపకాయలతో గోంగూర చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. ఇక్కడ సొరకాయ ముక్కలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. సొరకాయలో నీరు ఎక్కువగా ఉంటుంది కదండి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న వెజిటేబుల్స్ తింటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. సొరకాయ ఫ్రై చేసుకుంటాం, పులుసు చేసుకుంటూ ఉంటాం, టమాటాలు వేసి గ్రేవీలాగా చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేసుకుంటూ ఉంటారు. సొరకాయ ముక్కలు అయితే కట్ చేసిన తర్వాత బంగాళదుంప ఫ్రై కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బంగాళదుంప ముక్కలు అయితే వేసానండి. ఈరోజు నేను బంగాళదుంప ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఉదయం అయితే దోశలు అయితే వేసామండి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. మా కోసం దోశలు వేసుకున్న తర్వాత అందరం తినేసాము, టీ కూడా తాగేసామండి. గోంగూర అయితే ఒలిచే విధంగా పెట్టాను. గోంగూరలో అక్కడక్కడ పురుగులు ఉంటాయి, అలానే గడి పరకలు ఉంటాయి కదా, అవన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నానండి. గోంగూరలో ఇసుకుంటుంది, నీట్గా రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకోవాలి. నేనైతే గోంగూరని శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి, వడేశాను. ఇక్కడ గోంగూర చట్నీ కోసం అయితే ఎండుమిరపకాయలను తీసుకొని వేయించుతున్నానండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలను అయితే సిమ్లో పెట్టి వేయించుతున్నాను. ఎండుమిరపకాయలు గలగల అనేంత వరకు వేయించుకోవాలి. ఎండుమిరపకాయల్లోనే తాలింపు గింజలు వేసానండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలానే కొంచెం మినపప్పు వేసాను. కొన్ని ధనియాలు అయితే వేసానండి. ధనియాలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. గోంగూర పచ్చడి అయితే ఎండుమిరపకాయలతో టేస్ట్ బాగుంటుందండి. అలానే పచ్చిమిరపకాయలతో కూడా టేస్ట్ బాగుంటుంది. మొన్న అయితే పచ్చిమిరపకాయలతో చేశాను. లాస్ట్ వీక్లో మా వారు తెచ్చినప్పుడు పచ్చిమిరపకాయలతో ట్రై చేశానండి. ఈసారి అయితే ఎండుమిరపకాయలతో చేశాను. ఎండుమిరపకాయలు తీసి మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. అవి ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ గోంగూరను కూడా వేయించుకుంటున్నాను. గోంగూరలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మొత్తం బయటకు వచ్చి దగ్గరకు వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. గోంగూర ఎంత మగ్గితే అంత టేస్ట్ బాగుంటుంది. మాడకుండా చూసుకోవాలండి. సిమ్లో పెట్టి వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు మగ్గించుకోవాలి.
మీలో ఎంతమందికి గోంగూర చట్నీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. మా చిన్నప్పుడైతే మా నాన్న వాళ్ళు పొలంలో గోంగూర వేసేవాళ్ళండి. మా నాన్న చేను నుంచి వస్తూ వస్తూ గోంగూర పచ్చిమిరపకాయలు అయితే తీసుకొచ్చేవాడు. మా అమ్మ అయితే రోట్లో చేసేదండి, భలే టేస్టీగా ఉండేది. మా చిన్నప్పుడైతే గోంగూర అసలు కొనుక్కునే పని కూడా ఉండేది కాదండి. పచ్చిమిరపకాయలతో చేసేది, అలానే ఎండుమిరపకాయలతో కూడా చేసేదండి. నిల్వ పచ్చడి కూడా చేసేది, అలానే పులిహోర గోంగూర కూడా చేసేదండి. ఇక్కడ పులి గోంగూర అయితే మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. నేనైతే కొద్దిగా చింతపండు వేసి మిక్సీ జార్లోకి అయితే ఎండుమిరపకాయలు తాలింపు గింజలు అయితే తీసుకున్నాను కదండి, అవన్నీ ముందైతే మిక్సీ పట్టేసుకున్నాను. కారం పొడి పట్టిన తర్వాత మగ్గించుకున్న గోంగూరను అయితే మామూలుగా కారపొడిలో వేసానండి. ఈ విధంగా గోంగూర చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నాలుగు వెల్లుల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టాను. తగినంత సాల్ట్ కూడా వేసాను. కల్లుప్పు వేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా మగ్గించుకున్న తర్వాత మిక్సీలోనే ఉల్లిపాయ వేసి పట్టుకోవచ్చండి. నేనైతే వేయలేదు, ఎందుకంటే కొంచెం ఎక్కువగానే చేశాను కాబట్టి తర్వాత రోజుకు తీయొచ్చని ఉల్లిపాయ ముక్కలు తర్వాత అయితే కలిపాను. ఇక్కడ తాలింపు అయితే పెట్టానండి. ముందైతే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు అలానే వెల్లుల్లిపాయలు వేసాను. అలానే తాలింపు గింజలు కూడా మగ్గిపోయిన తర్వాత గోంగూరలో వేయడమే అండి. గోంగూర చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంది. తర్వాత అయితే ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరిగి చట్నీలో అయితే కలిపానండి. మీరు కావాలంటే మిక్సీలో అయినా పట్టేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల నోటికి పంట కింద తగిలినప్పుడు ఇంకా టేస్ట్ అనిపిస్తుంది. సొరకాయ పులుసు అయితే రెడీ అవుతూ ఉందండి. వంట చేసుకుంటూనే బట్టలు అయితే ముందు ముందు ఉదయం పొద్దున్నే నానబెట్టేశానండి. బట్టలన్నీ వాష్ చేసుకుంటున్నాను. వాతావరణం చూడండి చల్లగా ఉంది. ఇక్కడ నేను బట్టలు అయితే వాష్ చేసుకుంటూ ఉన్నాను. కొన్ని మొక్కలకు కొన్ని వాటర్ పోసానండి. నేనైతే ప్రతిరోజు కూడా మొక్కలకు వాటర్ పోస్తూ ఉంటాను. మేము ఇంతకుముందు అయితే రెంట్ హౌస్లో ఉన్నప్పుడు నా దగ్గర అయితే పది నుంచి పదిహేను కుండీలు అయితే ఉండేయండి. అయితే రెంట్ హౌస్ నుంచి ఈ ఇంట్లోకి షిఫ్ట్ అయ్యేటప్పుడు మేమైతే కుండీలు తెచ్చుకోలేదండి. అనుకోకుండా మా వారు అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి షిఫ్ట్ చేశాము. మా తమ్ముడు అన్నాడు, ఇంకా కుండీలు ఏం తెచ్చుకుంటాంలే వదిలే అన్నాడు. ఇంకా చేసేది ఏం లేక వదిలేశానండి. నాకైతే అసలు వదిలే బుద్ధే లేదు. కానీ కుండీల విలువ ఇక్కడికి వచ్చాక తెలిసిందండి. అన్నీ కొనుక్కోవడమే కదా, కాస్ట్ ఎక్కువగానే ఉంటాయండి. ఒక కుండీ తెచ్చుకోవాలంటే కనీసం రెండు వందల యాభై నుంచి మూడు వందలు అయితే కాస్ట్ అవుతుంది. నేను ఒక పదిసార్లు అడిగానండి, కుండీలు తెచ్చుకుంటాను రా అంటే మా తమ్ముడు వద్దంటే వద్దన్నాడండి. ఇంకా చేసేది ఏమి లేక మా వారు కూడా లేరు కదా, ఇంకా మళ్ళీ వెళ్ళి తెచ్చుకునే ఆప్షన్ లేదండి. కొంచెం దూరం, మళ్ళీ వెళ్ళలేక వదిలేశానండి. పది నుంచి పదిహేను కుండీలను అక్కడే వదిలేసి వచ్చాను. మొక్కలను కూడా వదిలేశానండి. కొన్ని గులాబీ మొక్కలు, తులసి మొక్కలు ఇవన్నీ ఉన్నాయండి. ఒక ఒకటి రెండు తెచ్చుకోగలిగాను, మిగతా అన్నీ అక్కడే వదిలేశానండి. వామాకు చెట్టు కూడా ఉండేది. ఇక్కడైతే సొరకాయ పులుసు రెడీ అవుతూ ఉంది. బంగాళదుంప ఫ్రై కూడా రెడీ అవుతూ ఉందండి. సోమవారం రోజున మా ఇంట్లో అయితే సొరకాయ పులుసు చేశాను. అలానే బంగాళదుంప ఫ్రై చేశాను. గోంగూర చట్నీ కూడా ప్రిపేర్ చేశానండి. మా ఇంట్లో అయితే మూడు నాలుగు కూరలు ఉండాల్సిందే అండి. ఒక్క కూర చేస్తే అసలు కూర చేసినట్టే అనిపించదు. మా వారు ఉంటే మాత్రం మూడు కూరలైనా నాలుగు కూరలైనా చేస్తానండి. మా వారు ఎప్పుడన్నా ఆఫీస్కి వెళ్ళిపోయి లంచ్ బాక్స్ తీసుకెళ్ళకపోతే కూర చేయడానికి ఎంత బద్ధకం వచ్చిద్దో అండి. అదే కూర చేశాను అనుకోండి, మూడు కాదు నాలుగు కాదు ఎన్ని కర్రీస్ అయినా చేయగలుగుతాను.
మా వారి కోసం, మా బాబు కోసం అయితే అస్సలు విసుక్కోనండి. ఎన్ని కర్రీలైనా చేసి పెడతాను. మా వారు అయితే అన్నం తక్కువ తింటారు, గ్రేవీ ఎక్కువ తింటారండి. అలానే ఫ్రైలు కూడా ఎక్కువగా తింటారు. కూర ఎక్కువ తిని అన్నం అయితే తక్కువ తింటారండి. వాస్తవంగా అయితే కూర ఎక్కువ తినాలి, అన్నం తక్కువ తినాలి. కానీ మరి కూర ఎక్కువ తినాలంటే అందరికీ కూర రావాలంటే ఎక్కువ కూర చేయడం అంటే ప్రతిరోజు కష్టమే కదా. ఇక్కడ క్వినోవా రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇక్కడ ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని గోంగూరలో కలిపానండి. కొన్ని అయితే మా వారు ఎగ్ ఫ్రై చేయమన్నారు. అందుకే ఎగ్ ఫ్రై కోసం అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే ప్యాన్లో వేసుకుంటూ ఉన్నాను. ఈ మధ్య కోడిగుడ్లు తేక చాలా రోజులైందండి. సండే రోజే తీసుకొచ్చారు. సండే రోజు కూడా చేశాను, అలానే సోమవారం రోజు కూడా చేశానండి. ఎగ్ ఫ్రై నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానంటే ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు అయితే వేశాను, పచ్చిమిరపకాయ ముక్కలు వేశాను, తాలింపు గింజలు కూడా వేశానండి. ఇవన్నీ మంచిగా మగ్గిపోవాలి. ఉల్లిపాయ ముక్కల్లోనే పసుపు, ఉప్పు వేస్తానండి. ఉల్లిపాయలో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేంత వరకు మంచిగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత కొద్దిగా ధనియాల పౌడరు, అలానే కారం వేయాలి. కొంచెం గరం మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ మంచిగా మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని పక్కకని ఎన్ని కోడిగుడ్లు అయితే వేయాలనుకుంటున్నానో అన్ని కోడిగుడ్లు అయితే వేస్తానండి. ఉల్లిపాయ ముక్కల్లో కోడిగుడ్లు కొట్టివేసిన తర్వాత అలా వదిలేస్తానండి. ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి అలా ఉంచుతాను. ఐదు తర్వాత అయితే గరిటతో తిప్పుతాను. ఈ విధంగా అయితే కోడిగుడ్డు ఫ్రై రెడీ అయిపోయిందండి. మా వారైతే మధ్యాహ్నం ఆకలేస్తుంది అన్నారు. ఏం చేయాలో అర్థం కాక మా పిల్లల కోసం, మా వారి కోసం అయితే ఫస్ట్ టైం మరమరాలతో ఈ విధంగా కారం బొరుగులు అయితే ప్రిపేర్ చేశానండి. మా సైడ్ అయితే మరమరాలు అంటారు, కొంతమంది అయితే బొరుగులు అంటూ ఉంటారు. వీటిని అయితే కారం బొరుగులు అంటారు. ఇదైతే రాయలసీమ స్పెషల్ అంట అండి. మేమైతే ఎప్పుడూ చేసుకోలేదు, నేను ఫస్ట్ టైం చేశాను. నేను అటుకులతో చేస్తాను కానీ మరమరాలతో ఎప్పుడూ చేయలేదండి. కానీ నిజం అండి, చాలా టేస్ట్ బాగున్నాయి. అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో మరమరాలు ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, వారం రోజులైనా మంచిగా కరకరలాడుతూ ఉంటాయండి. ముందైతే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకున్నానండి. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినప్పప్పు, అలానే కొన్ని పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు ఎక్కువగా తిన్నట్టయితే కొంచెం ఎక్కువగా వేసుకోండి. పల్లీలు అలానే తాలింపు దినుసులు అన్నీ మంచిగా వేగిపోవాలి. ఎందుకంటే మరమరాలు తినేటప్పుడు అవి పంటుకు తగులుతాయి కదా, టేస్ట్ బాగుంటుంది. ఇంకొక సైడ్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, కరివేపాకు వేసాను, ఉల్లిపాయ ముక్కలు వేసానండి. మా వారికి సాయంత్రం నాలుగింటప్పుడు ఆకలేస్తుందంటే సేమియా కూడా ప్రిపేర్ చేశానండి. అలానే బొరుగులు ఇది కూడా చేశాను. బొరుగులు మిక్చర్ అనొచ్చు, లేదా కారం బొరుగులు అనొచ్చు, లేదా కారం మరమరాలు అనొచ్చండి. తర్వాత పల్లీలు, తాలింపు గింజలు అన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత తగినంత ఉప్పు, పసుపు, ఒక స్పూన్ కారం అయితే వేసానండి. కొంచెం గరం మసాలా అయితే వేసాను. కొద్దిగా ధనియాల పౌడర్ వేసి మరమరాలని వేసేసుకోవడమే అండి. మామూలుగా మనం కొంచెం ఆయి మరమరాలు అనేవి కొంచెం ఎక్కువగానే పడతాయండి, చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక వంద గ్రాముల మరమరాలు అయితే వేసానండి. ఆయిల్ లేకుండా విడివిడిగా ఉండేలాగా చూసి వేశాను.
వెల్లుల్లిపాయలు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే మర్చిపోయాను చెప్పడం. ఇక్కడ ఇవన్నీ కారం అంతా మరమరాలకు మొత్తం పట్టేలాగా ఒకసారి తిప్పేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆపేయడమే అండి. చూడండి, భలే మొత్తం అంతా కలిసిపోయి విడివిడిగా వచ్చాయి కదా. ఇవన్నీ కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారనుకోండి మెత్తబడవు. ఇలా విడివిడిగా ఉంటాయి కదా, ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులున్నా అలానే ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మా పిల్లలు అయితే కొన్ని ఉల్లిపాయ ముక్కలు నిమ్మకాయ పిండుకొని మిక్సర్లా కూడా తిన్నారు. అలా అయినా తినేయొచ్చండి. డబ్బాలో అలా పెట్టుకున్నారనుకోండి, పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళకి గిన్నెలో వేసి ఒక స్పూన్ వేసి ఇవ్వచ్చు. చాలా ఇష్టంగా తింటారు. ఆ హెల్త్ కూడా చాలా మంచిదండి. మరమరాల లడ్డు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరమరాలతో ఈ విధంగా మిక్చర్ కూడా రెడీ చేసుకోవచ్చు. తాలింపు గింజలు ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఒక గ్లాస్ సేమియాకి గ్లాసున్నర వాటర్ పోసి వాటర్ మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న సేమియాని వేసి తగినంత సాల్ట్ వేసుకొని దగ్గరకు రానిటమే అండి. సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మా వారు సేమియా చేయమన్నారు కానీ కొంచెమే తిన్నారు. నేనైతే అర గ్లాస్ సేమియానే చేశానండి. కొంచెం మిగిలిపోయింది, కొద్దిగా తిన్నారు. ఎందుకంటే మరమరాల మిక్చర్ అయితే తినేశారండి. ఇంకా ఈవినింగ్ అయితే మేము భోజనం చేయం కదా, టిఫినే చేస్తాం కదా. నా కోసం అయితే దోశలు వేసుకున్నానండి. మా వారికి కూడా దోశలు వేసి ఇచ్చాను. కొంచెం సేమియా పెట్టుకొని తిన్నాము. మా వారికి అయితే రాగి జావ కూడా కలిపిచ్చానండి. పిల్లలకి అన్నం పెట్టాను, పాలు కూడా కాచానండి. డిన్నర్ పనులు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. నేను అంట్లు కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇల్లు మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా పడుకోలేదు. ఇల్లు అయితే మొత్తం ఊడ్చేసానండి నీట్గా. నేను కూడా స్నానం చేసి వచ్చాను. నాకైతే పడుకునే ముందు స్నానం చేసి రాకపోతే అస్సలు నిద్ర పట్టదండి. ఎందుకంటే పనులు ఎక్కువగా ఉంటాయి కదా. మా వారు పిల్లలు అందరూ కూడా పాలైతే తాగేశారు. ఈ మధ్య మా వారైతే గేదె పాలు అంటండి, అవి తీసుకొస్తున్నారు. పెరుగైతే తోడు పెడుతున్నాను. టేస్ట్ అయితే పెరుగు చాలా చాలా బాగుంటుందండి. ఇంటి దగ్గర పెరుగు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇక నైట్ అయితే స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇల్లు అంతా కూడా మాప్ పెట్టానండి. పనులన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా పడుకోవడమే. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.